టీమ్ బి టీమ్ బి అని మాట్లాడితే ఎవరికి చెప్పను అది? నిజంగా నేను తెలుగుదేశం పార్టీతోటే 2010 టీమ్ బి అని ఎందుకు మాట్లాడతారు అసలు? అఫీషియల్గానే పోటీ చేశారు 2014లో మనం. అది ఎందుకు మీరు ఎవరు మాట్లాడలేకపోయారు ఎలక్షన్స్ టైంలో? 2014లో అఫీషియల్గా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురు కలిపి కదా మనం పోటీ చేస్తాం. నేను కావాలని పోటీ నుంచి ఎందుకు ఉపసంహరించుకున్నానంటే ఓట్లు చేయలేకుండా ఎందుకు లేదు, నాతో రిస్క్ ఎందుకు? అన్ని ఓట్లు ఈ రెండు పార్టీలకు వెళ్తే ప్రజలకి సుస్థిరమైన పాలన వస్తుందని నమ్మాను నేను. అలాంటిది అంత అఫీషియల్గా చేసినప్పుడు వాళ్ళతో గొడవ కూడా దొంగచాటుకు చేయాల్సిన అవసరం ఏముంది? మాట్లాడితే వీళ్ళు కూర్చోబెట్టి గొప్ప వ్యూహం వేశారు వైఎస్ఆర్సీపీ నాయకులు, డబ్బులు ఖర్చు పెట్టారంటారు. అదే మీరు వ్యూహాలు వేయండి, వైఎస్ఆర్సీపీ నాయకులు డబ్బులు ఖర్చు పెట్టండి. నేను నిజంగా బతకడానికి బతక నేర్చిన తనమే, రాజకీయ చతురతే, లేదంటే రాజకీయ వ్యూహమే. నేను ప్రజల్ని దృష్టిలో పెట్టుకోకుండా, ఆశయాలను దృష్టిలో పెట్టుకోకుండా కానీ ప్రజలను నమ్మించేలాగా దొంగ గొడవలు పెట్టుకొని బీజేపీ తోటి, దొంగ గొడవలు టీడీపీతో పెట్టుకుంటే మళ్ళీ కలిసిపోయాం కదా. మరి ఎందుకు మనం చేయలేదంటే, నేను నిజంగా ఒక ఆశయం కోసం, ప్రజల మీద ఉన్న ఒక ఆలోచన విధానానికి నిలబడటం కోసం ఉండిపోయాను. మన దగ్గర మీడియా లేదు, ఛానల్స్ లేవు ఆ రోజున. ఈ రోజున కొద్దిగా చూపిస్తున్నారు, ఆ రోజున చూపించే పరిస్థితులు కూడా లేవు, మన గొంతు వెళ్ళడానికి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మొదలైంది. ఇలాంటి పరిస్థితుల్లో బలం ఏంటంటే మీరు నమ్మాలి, మనల్ని నన్ను నమ్మితే మీరు బలంగా మాట్లాడాలి. అంతేగాని వాళ్ళు వచ్చేసారు, వీళ్ళు అన్నారు, నన్ను మళ్ళీ తిరిగి వచ్చేసారు, నన్ను ఏం చేయమంటావు? నా యుద్ధం నేను చేయట్లా? భవన నిర్మాణ కార్మికుల కోసం ఇంతమంది వస్తే మేము రోడ్ల మీద రావట్లా? ఓట్లు వేసారా? ఈగ నాకు మనం గెలుపు ఓటమిని పెట్టుకుంటేనే భయపడటం, పోరాటం అంటే భయపడడం గుర్తుపెట్టుకోండి. నేను పోరాటమే ముందు తీసుకెళ్తాను. ఆ పోరాటంలో గెలుపు ఓటములు ఉంటాయి, కానీ నిలబడతాం. అంతిమంగా ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ నిలబడే ఒక సమాజం కోసం, ఒక ఆశయం కోసం నిలబడే వ్యక్తుల సమూహమే దేశాన్ని ముందుకు నడిపిస్తుంది. కానీ అవకాశం రాజకీయాలు చేస్తే అంతే, విచిత్రంగా కూలిపోతారు. ఇక్కడ ఉన్న వ్యక్తులు ఒక్కొక్కరు కూడా, కొన తాతారావు గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ ఏదో చేద్దామని తపన ఉన్నవాళ్ళు. లక్ష్మీనారాయణ గారి గురించి తెలుసు మీకు. ఉమ్మడి రాష్ట్రంలో ఎంత ఒత్తిడి తీసుకున్న వ్యక్తి మనోహర్ గారు. ఇలా సభ పెడుతుంటే వచ్చేసి పీకేసి అంతంటి విచిత్రమైన వైలెన్స్ ఉన్న పరిస్థితుల్లో కూడా బలంగా నిలబడ్డ వ్యక్తి. మేమందరం మాట్లాడుకున్నాం, అరే ఈ రాష్ట్రానికి ఏం చేయాలి, వచ్చే తరాలకి ఏం చేయాలి, ఇవి మాట్లాడుకుని నిలబడి ఉన్నాం. ఒక్క ఓట మమ్మల్ని కుంగ తీయలేదు.
మీకు ఈరోజు నా మాట ఇస్తున్నా, గాజువాకే కాదు, గాజువాక నియోజకవర్గంలో సమస్యలన్నింటికి మేము ప్రత్యేకించి ఏ సమస్యలు అయితే ఉన్నాయో ప్రతిదాన్ని ముందు పరిశీలించి అధ్యయనం చేసి జనవరి నుంచో లేదంటే కరెక్ట్ 45 రోజులు డిసెంబర్ అయినాక, ఎందుకంటే సమయం ఇవ్వాలి కాబట్టి వైసీపీ వాళ్ళ నాయకులకు కూడా ఇచ్చిన తర్వాత జనవరి నుంచి మన అగనంపూడి టోల్ గేట్ మీద పడదాం. మేము ఫస్ట్ దాంతో ప్రారంభిద్దాం. ఈ 2 నెలలు చూద్దాం. మన వారికి 2 వారాల సమయం ఇచ్చాం. 2 వారాల తర్వాత వారు కాని సమస్యకి ఏదో ఒకలాంటి మనకి తృప్తిపరచగలిగే, ప్రజల్ని తృప్తిపరచగలిగే ఒక ప్రకటనలు రాకపోతే మటుకు ఖచ్చితంగా 2 వారాల తర్వాత వైసీపీ వేడి ఏంటో చూపిస్తాం, అమరావతిలో చూపిస్తాం. అప్పుడు ఇప్పుడు మాట్లాడే అవాకులు చవాకులు ఎందుకు పేర్లు ప్రతిసారి ఎందుకు? ఇప్పుడు కౌరవులు అందరూ గుర్తున్నారా మీకు? కౌరవుల పేర్లు చెప్పు, మీకు తెలియదు కదా. మనకి మన ఎమ్మెల్యే ఏకవీరుడు ఒకడే, వాళ్ళకి కౌరవులు కౌరవులు నరవాళ్ళు. మన దగ్గర విష్ణు చక్రం లేదు, విష్ణు చక్రం మీరు సరదాగా అన్నాం. కానీ వాళ్ళు కౌరవులు అంటే చాలా బాధపడతారు, వాళ్ళు కూడా కాదు, సరదాగా. వైసీపీ నాయకులు దీన్ని సరదాగా తీసుకోండి, మీరు కౌరవులు కాదు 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 కాదు, మీరు కౌరవుల కంటే ఎక్కువ ఉన్నారనే ఉద్దేశంతో చెప్పడం తప్ప దాంట్లో.